Madam చెప్పండి, మహిళా ధర్నా నిర్వహించడానికి గల కారణం ఏంటి?
కారణాలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇస్తాన్న గ్యారంటీలు ఏవైతే మహాలక్ష్మి పథకమే కానీ 2500 ఇస్తా అన్నారు. తర్వాత కళ్యాణ లక్ష్మి పథకం కింద 1,00,000 రూపాయలు ప్లస్ తులం బంగారం అన్నారు. అది ఉన్న సరిపోక కొత్తగా యాడ్ చేసి మరీ చెప్పారు. తర్వాత 2000 నుంచి 4000 రూపీస్ పెన్షన్ పెంచుతా అన్నారు. 18 సంవత్సరాలు నిండిన మహిళలకి స్కూటీ ఇప్పిస్తా అన్నారు, విద్యార్థి భరోసా కార్డు అన్నారు. ఆ 5 లక్షల మాట దేవుడేరో కానీ 5 రూపాయలు ఇచ్చే పరిస్థితి మన కాంగ్రెస్ గవర్నమెంట్లో కనిపించట్లేదు. సో ఇవన్నీ 100 రోజులలో పూర్తి చేస్తా అని చెప్పిండ్రు. 100 రోజులు దాటి 200 రోజులు కూడా అయిపోయింది. కానీ ఇంతవరకు వాటిపైన కార్యాచరణ లేదు, ఒక కమిటీ వేసింది లేదు. పోనీ ఎలాగా నెరవేరుస్తారు అని చెప్పేసి కనీసం ప్రజలకి ఒక హామీ ఇచ్చింది లేదు. మరి దానికి సంబంధించే మేము గత వారం కూడా ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత 1 వీక్ తర్వాత మేము ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర ప్రొటెస్ట్ చేయడం జరిగింది పెద్ద ఎత్తున మహిళలతోని. ఇవి ఇంకా కొన్ని రోజులు చూస్తాము, కొంత వ్యవధి ఇస్తున్నాము. ఈ వ్యవధి కాలంలో వారు పూర్తి చేయని పక్షాన అన్ని గవర్నమెంట్ ఆఫీస్ ముట్టడించబడుతుంది, revanth reddy గారి ఇల్లు కూడా ముట్టడించబడుతుంది.
ఓకే మేడం, అలాగే ఈ revanth reddy ప్రభుత్వ సర్కార్కు వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వం ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు తీసుకెళ్తారు?
కాంగ్రెస్ మేము ఎవరిని కించపరచడానికి కాదు, వాళ్ళు ఇచ్చిన హామీలు ప్రజలకి ఏదైతే నమ్మించి ఇచ్చిన హామీలు నెరవేర్చామని మాత్రమే చెప్తున్నారు. గత ప్రభుత్వం కూడా ఇలాగే హామీలు ఇచ్చి ఇచ్చి పాపం ప్రజల్ని మోసం చేశారు. ఇప్పుడు వీళ్ళు కూడా అంతకుమించి మేమేం తక్కువ కాదని చెప్పేసి అంతకుమించి చేయి చూపించి చూపించి మరీ ఓట్లు వేయించుకున్నారు. మరి ఓట్లు వేయించిన ప్రజలకి న్యాయం చేయాలి కదా. మేము ప్రజల పక్షాన మేము వాళ్ళని నిలదీస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బీజేపీ ఎలా నిలదీసిందో ఇప్పుడు కూడా ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలదీస్తున్నాము. వారి హామీలన్నీ నెరవేర్చే విధంగా ప్రజలకి న్యాయం చేసే విధంగా మా కార్యాచరణ ఉంటుంది.
Okay madam, thank you madam.